బులెటిన్లో బ్రేకింగ్ న్యూస్ చూస్తున్నాం. పిన్నెల్లి ముందస్తు బెయిల్ గడువు పొడిగించినట్టు తెలుస్తోంది. అయితే వారం పాటు బెయిల్ గడువు పొడిగించింది ఏపీ హైకోర్టు. తదుపరి విచారణ వచ్చే వరకు గురువారానికి వాయిదా వేసింది. ఎన్నికలకు ముందు ఆ తర్వాత జరిగినటువంటి గొడవల్లో వైసీపీ మాజీ ఎమ్మెల్యే పిన్నెల్లి రామకృష్ణారెడ్డిపై 3 కేసులు నమోదైన విషయం తెలిసిందే. ఈవీఎం ధ్వంసం చేసిన కేసులో పిన్నెల్లిని A1 గా నిందితుడిగా చేర్చారు పోలీసులు. అయితే గత విచారణలో పిన్నెల్లితో పాటుగా కొందరు టీడీపీ వైసీపీ అభ్యర్థులకి కౌంటింగ్ వరకు రిలీఫ్ ఇచ్చింది హైకోర్టు. అయితే పిన్నెల్లి మధ్యంతర బెయిల్ గడువు నేటితో ముగిసింది. ఇవాల్టి విచారణలో మరో వారం పాటు బెయిల్ గడువు పెంచింది కోర్టు. అయితే ఈ నెల 13న మరోసారి విచారణ చేపట్టనుంది. మరింత సమాచారం మా ప్రతినిధి క్రాంతి అందిస్తారు. Kranti,
పిన్నెల్లి కేసుకు సంబంధించి మనం చూసుకుంటే కనుక హైకోర్టులో ఇవాళ మరో వారం పాటు మధ్యంతర ముందస్తు బెయిల్ ఏదైతే గతంలో ఇచ్చినటువంటి ఆర్డర్స్ ని ఇంకో వారం పాటు పొడిగిస్తూ కూడా కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది. ఆ పిన్నెల్లి పైన ఎన్నికల ముందు, ఎన్నికల తర్వాత జరిగినటువంటి అల్లర్లకు సంబంధించి దాదాపు 3 కేసులు నమోదైనటువంటి పరిస్థితి ఉంది. ఈవీఎం ధ్వంసం కేసులో దాదాపు 10 సెక్షన్ల పైగా పోలీసులు కేసులు నమోదు చేశారు. తర్వాత సిఐ ఇచ్చినటువంటి ఫిర్యాదుతో పాటు మరో ఇద్దరు ఫిర్యాదుతో మరో 3 కేసులు నమోదు చేశారు. ఇక ఈ మొత్తం 4 కేసులకు సంబంధించి హైకోర్టులో పిన్నెల్లి పిటిషన్ వేయడం, పిటిషన్ గత విచారణలో పిన్నెల్లికి సంబంధించి అరెస్ట్ వారెంట్ ఇవ్వొద్దు, ఖచ్చితంగా ఎలాంటి చర్యలు తీసుకోవద్దు అని చెప్పి కూడా కౌంటింగ్ వరకు రిలీఫ్ ఇచ్చింది కోర్టు. దీనిపైన మళ్ళీ టీడీపీ నుంచి సుప్రీంకోర్టుకు కూడా వెళ్లారు. అయితే సుప్రీంకోర్టు ఈ విషయాన్ని అరెస్ట్ చేయొద్దు అని చెప్పి హైకోర్టు ఇచ్చినటువంటి ఆదేశాలని తప్పు పట్టింది. ఈ కేసుకు సంబంధించి తొందరగా విచారించి పూర్తి చేయాలని చెప్పి కూడా ఆదేశించినటువంటి పరిస్థితి మనం చూసాం. అయితే ఈ కేసు పైన ఇవాళ జరిగినటువంటి విచారణలో కేసులకు సంబంధించి మరోసారి తమ వాదన వినిపించారు పిటిషనర్ తరపున అడ్వకేట్స్. అయితే ఈ కేసులో పిన్నెల్లికి సంబంధించి మరో వారం పాటు ఏదైతే గురువారం వరకు కూడా గతంలో ఇచ్చినటువంటి ఇంటీరియం ఆర్డర్స్ ని మరో వారం పాటు పొడిగిస్తూ కూడా కోర్టు ఆదేశాలు ఇవ్వడం జరిగింది.
right,
సో ఈ వారం పాటు కూడా పిన్నెల్లికి రిలీఫ్ దొరికినట్టే గురువారం ఈ కేసుకు సంబంధించి మరోసారి కోర్టులో అయితే విచారణ జరగనుంది.
thank you Kranti, thanks for the updates.